ఓం శ్రీ గురుభ్యో నమః. ప్రియమైన ఆత్మబంధువులారా, ఇంతకు ముందు సంతానం కోసం ఆచరించవలసినటువంటి మంగళగౌరీదేవి యొక్క వ్రత విధానంలో ఒక పూజా విధానం గురించి చెప్పడం జరిగింది కదా. అయితే ఈ రెండో విధానాన్ని ఆచరించడానికి గల కారణం ఏమిటి అంటే, మొదటి విధానాన్ని ఆచరించినా కూడా చాలామందికి సంతానం కలగకపోవచ్చు అని చెప్పుకున్నాం కదా. దానికి కొన్ని దోషాలు వెంటాడుతూ ఉంటాయి. ఆ దోషాలు ఏమిటి అనేటువంటి మనం తెలుసుకోవాలి. ఆ తర్వాత వాటిని నివృత్తి చేసుకోవడానికి ఏం ఆచరించాలనేటువంటి తెలుసుకోవాలి. అందులో భాగంగానే ఈ రెండో పూజా విధానం అన్నమాట. అయితే ఇప్పుడు ఆ దోషాలు ఏమిటనేటువంటి విషయాల గురించి, అలాగే వాటి నివృత్తికి ఏం చేసుకోవాలనేటువంటి విషయం గురించి కూడా తెలిపేటువంటి ప్రయత్నం చేస్తాం. సర్వ వివాహ సంతాన దోషాలను తొలగించేటువంటి మంగళ చండికా వ్రతం యొక్క విధానం ఇది. ఎలా ఎందుకు చెప్పవలసి వస్తుందంటే, వివాహ సమయాల్లో తెలిసి తెలియక చేసేటువంటి దోషాలు ఏవైతే ఉన్నాయో వాటి కారణంగానే సంతానం అనేటువంటిది ఆలస్యం అవుతూ ఉంటుంది చాలామందికి. కొంతమందికి అయితే సంతానం ఆలస్యంగా కలుగుతుంది, కొంతమందికి అసలు సంతానమే కలగదన్నమాట. ఈ విధంగా జరుగుతూ ఉంటుంది. ఉదాహరణకి చెప్పుకోవాలంటే, మంచి ముహూర్తం అనో, లేకపోతే పెళ్లి కొడుకు అమెరికా వెళ్ళిపోవాలి ఉద్యోగ రీత్యానో, లేదా బంధువులందరూ కూడా మళ్ళీ కలవరనో, ఏదో కారణం చేత ఆ పెళ్లి కూతురికి సహజ సిద్ధంగా ప్రకృతి ద్వారా రావాల్సినటువంటి నెలసరి రాకుండానే కొంతమంది ట్యాబ్లెట్లు వేసేస్తూ ఉంటారు. దీనివలన ఆ పెళ్లి కూతురు ఎంతో బాధపడుతుంది, నరకాన్ని అనుభవిస్తూ ఉంటుంది. పైకి చెప్పుకోలేరు కదా ఆడవాళ్ళు అన్ని బాధలు కూడా, ఎన్నో ఇబ్బందులకు గురవుతూ ఉంటుంది ఆమె. అయితే వివాహం జరిగేటువంటి సమయంలో దేవతలు అలాగే పరమపదించినటువంటి పూర్వీకులు అంటే పితృదేవతలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా నవవధూవరులను ఆశీర్వదించడానికి అక్కడికి విచ్చేస్తారు. అందుకోసమని కొత్త జంటని ఆశీర్వదించడం కోసం, వాళ్ళ వంశం వృద్ధి చెందడం కోసం, దేవతల యొక్క పితృదేవతల యొక్క అనుగ్రహం ఈ జంటకు లభించడం కోసం. అయితే మనం ఇందాక చెప్పుకున్నట్టు దోషాల కారణంగా ఏమవుతుంది అంటే ఉదాహరణకు ఒక దోషమే చెప్పడం జరిగింది, ఇంకా అనేక దోషాలు ఉంటాయి అన్నమాట. ఇలాగ పెళ్లి కూతురే కాదు, ఆ పెళ్లికి వచ్చినటువంటి స్త్రీలలో చాలామంది మన బంధువులు పెళ్లి తప్పకుండా వెళ్ళాలి అని చెప్పి రోజులు రాకపోయినా కూడా వాళ్ళు కూడా ట్యాబ్లెట్లు వేసేసుకుంటూ ఉంటారు. కొంతమంది బంధువులు చెడిపోయినా కూడా వెళ్ళొద్దన్నా వెళ్ళి కలుస్తూ ఉంటారు అన్నమాట పెళ్లిలో. అంటే తెలిసి తెలియజేసే దోషాల వల్ల కూడా జరుగుతూ ఉంటుంది. ఈ కారణాలన్నింటి ద్వారా ఆశీర్వదించడానికి వచ్చినటువంటి దేవతల యొక్క అలాగే పితృదేవతల యొక్క అనుగ్రహం ఆ కొత్త జంటకు కలగకపోగా వాళ్ళ యొక్క ఆగ్రహానికి కొత్త జంట లోనవుతారు. పితృదేవతలు అలాగే దేవతలు ఆశీర్వదించకుండా ఆగ్రహిస్తే ఏమవుతుంది? ఇదిగో ఈ విధంగా సంతానం కలగకపోవడము, పుట్టినటువంటి బిడ్డలు వికలాంగులుగా జన్మించడము, లేదా సంతానం ఆలస్యం కావడం ఇటువంటివి జరుగుతూ ఉంటాయన్నమాట. ఇలా అనేక కారణాల వలన స్త్రీలకు సంతానం ఆలస్యం అవుతూ ఉంటుంది. అయితే మరి దీనికి పరిష్కార మార్గం ఏమిటి అంటే, ఇదిగో ఈ రెండో పూజా విధానమే దానికి పరిష్కార మార్గం. ఇక రెండో పూజా విధానం ఏమిటంటే, సంతానం లేక బాధపడుతున్నటువంటి స్త్రీ ఎవరైతే ఉన్నారో ఆమె స్వయంగా ఒక నల్లటి కుండను శుక్లపక్షంలో వచ్చేటువంటి రోహిణి నక్షత్రం రోజునాడు మొదటి పూజా విధానాన్ని ప్రారంభించుకోవాలని చెప్పుకున్నాం కదా, ఆ రోజుకి ముందు రోజే అనమాట. అంటే ప్రతి మాసంలో శుక్లపక్షంలో వచ్చేటువంటి కృత్తికా నక్షత్రం నాడు సంతానం కోసం బాధపడేటువంటి స్త్రీయే స్వయంగా నల్లటి కుండని కొనుక్కోవాలి. అయితే నల్లటి కుండ ఇంటికి తీసుకురాము కాబట్టి ఒక శుద్ధని తీసుకువెళ్ళి దానికి ఇంటూ మార్కు పెట్టి ఆ కుండని ఇంటికి తీసుకురావాలి. అంటే పూజ మొదలెట్టేటువంటి ముందు రోజు అనమాట. దాన్ని బాగా కడిగి ఆరబెట్టాలన్నమాట. అలా ఆరబెట్టినటువంటి కుండని మొదటి పూజా విధానం శుక్లపక్షంలో వచ్చేటువంటి రోహిణి నక్షత్రం రోజు ప్రారంభించారు కదా, అదే రోజు నాడు ఈ రెండో పూజా విధానాన్ని ప్రారంభించాలి. ఆ విధంగా కుండను తీసుకొచ్చిన తర్వాత, అంటే ముందు రోజు కుండ తెచ్చి ఏర్పాటు చేసుకున్నారు కదా, ఈ పూజా విధానం మొదలుపెట్టిన రోజు ఏం చేయాలంటే స్వయంగా ఆ కుండను తీసుకుని దగ్గరలో ఉన్నటువంటి నదీ తీరం దగ్గరికి వెళ్ళాలి. స్నానాన్ని ఆచరించి ఆ వెళ్ళేటువంటి ముందే ఏం చేయాలంటే ఓ 4 లవంగాలు కుండలో వేసుకుని ఆ కుండ పట్టుకుని వెళ్ళాలన్నమాట నది దగ్గరికి. వెళ్ళిన తర్వాత ఆ కుండలో వేసినటువంటి లవంగాలు కిందకి రాకుండా, అంటే పైన ఇలా కుండలోనే ఇలా చేయి పెట్టి ఉంచి లవంగాలు పడిపోకుండా కుండ నిండా నీరు పట్టాలన్నమాట. ఆ కుండ నిండా నీరు పట్టి నీటితో ఉన్నటువంటి ఆ కుండని ఇంటికి తీసుకురావాలి. ఇంటికి తీసుకువచ్చిన తర్వాత ఈశాన్యంలో కల్లుప్పు వేసి దానిపై ఈ కుండను ఉంచి దీనిని పసుపు కుంకుమలతో అలంకరించి ఆ కుండ అంచుకి ఒక దండని కట్టి దానిని గౌరీదేవిగా భావించి ధూపదీప నైవేద్యాలతో అర్చించి అప్పుడు మహిమాన్వితమైనటువంటి వెంటనే సత్సంతానాన్ని కలిగించేటువంటి ఈ యొక్క మంత్రాన్ని రోజుకి 1008 సార్లు చొప్పున 48 రోజులు కూడా ఖచ్చితంగా పఠించి తీరాలి. అంటే మంత్రజపం చేయాలన్నమాట. రోజుకి 1008 సార్లు అంటే ఏమిటి? 10 మాలలు. ఒక మాలకి 108 పూసలు ఉంటాయి. ఆ రుద్రాక్ష మాల లేదా తులసి మాల ఏర్పాటు చేసుకోవాలి. ఒకసారి ఒక మంత్రాన్ని చదువుతూ ఓ పూసని లోపలికి ఇలా తిప్పుకోవాలి. అలా 108 సార్లు మంత్రం చదివితే ఒక మాల పూర్తయినట్టు. అలాంటివి 10 మాలలు తిప్పాలి రోజుకి. 10 × 108 1080 సార్లు అవుతుంది.
అలాగా 48 రోజుల పాటు దీక్షగా త్రికరణ శుద్ధిగా పూర్తి భక్తి విశ్వాసాలతోటి మహిమాన్వితమైనటువంటి ఇప్పుడు చెప్పబోయేటువంటి మంత్రాన్ని పఠించి తీరాలి. అయితే ఆ మంత్రం ఏమిటంటే ఓం హ్రీం శ్రీం క్లీం సర్వపూజ్యే దేవి మంగళ చండికే హూం ఫట్ స్వాహ అనేటువంటి మంత్రాన్ని త్రికరణ శుద్ధిగా జపించాలి. ఈ మంత్రాన్ని జపించేటప్పుడు ఫట్ అనేటువంటి శబ్దాన్ని నొక్కి ఒక్కాణించాలి. అంటే ఈ ఫట్ అనేటువంటి శబ్దానికే చాలా విశిష్టత సంతరించుకుంటుంది. ఆ యొక్క శబ్దం యొక్క గొప్పతనం ఏమిటి అంటే దాన్ని ఉచ్చరించేటువంటి క్రమంలో ఇంతకు ముందు చెప్పుకున్నటువంటి ఎన్నో రకాలైన దోషాలన్నీ కూడా భస్మమైపోతాయి. అంటే ఆ దోషాలన్నీ తొలగిపోతాయి ఈ శబ్దాన్ని ఉచ్చరించడం ద్వారా. కాబట్టి ఈ మంత్రాన్ని ఈ విధంగా 48 రోజుల పాటు త్రికరణ శుద్ధిగా రోజుకి 1008 సార్లు చొప్పున పఠించి తీరాలి. అయితే మరి నెలలో ఆడవాళ్ళకి నెలసరి వస్తే ఇబ్బంది అవుతుంది కదా, 48 రోజులు పూర్తి అవుతుంది కదా అనేటువంటి ప్రశ్న పడచ్చు. దానికి ఇంతకు ముందు చెప్పినటువంటి పూజా విధానంలో చెప్పడం జరిగింది కదా. మీకు నెలసరి అయిపోయిన తర్వాత నాలుగో రోజు విడిచిపెట్టి ఐదో రోజు నుంచి తర్వాత వచ్చేటువంటి రోహిణి నక్షత్రం శుక్లపక్షం నుంచి ప్రారంభించుకోవాలి. ఎన్ని రోజులు పూర్తయిందో మళ్ళీ నెలసరి వచ్చే వరకు కూడా అన్ని రోజులు కూడా ఒక క్యాలెండర్ మీద ఎక్కడో టిక్ పెట్టుకోవాలి. ఆ తర్వాత మరలా 4 రోజుల తర్వాత స్నానం అయిన తర్వాత ఐదో రోజు నుంచి లెక్క పెట్టుకుంటూ ముందు చేసినటువంటి రోజులు తర్వాత చేసినటువంటి రోజులు అన్నీ కలుపుకుని మొత్తం 48 రోజులు పూర్తి చేయాలన్నమాట. ఈ విషయం ఇందాకని చెప్పడం జరిగింది కదా, అంటే గుర్తు కోసం మరలా ఇంకోసారి చెప్పడం జరిగింది. ఈ విధానానికి కూడా ఇదే వర్తిస్తుంది కాబట్టి. అయితే ప్రతిరోజు ఇలా 1008 సార్లు మంత్రజపాన్ని పూర్తి చేసిన తర్వాత ఏం చేయాలంటే, లవంగాలు వేసినటువంటి కుండలో నీళ్లు ఉన్నాయి కదా, ఆ నీళ్ళని సంతానం కోసం బాధపడేటువంటి స్త్రీ ఎవరైతే ఉన్నారో ఆవిడే కదా మరి మంత్రం జపించుకున్నది స్వయంగా, ఆవిడే ఆ నీళ్లను కొద్దిగా తాగాలి. అంటే 48 రోజుల పాటు నీళ్లు బాగుంటాయా బాగోవనేటువంటి సందేహం కలగచ్చు. మీకు అంత అనుమానంగా ఉంటే ఒక వారం రోజులకో 4 రోజులకు ఒకసారి నీళ్లు మార్చుకుంటూ ఉండండి. నీరు మార్చినప్పుడల్లా కూడా ఆ లవంగాలు అందులో 4-5 వేస్తూ ఉండాలన్నమాట. ఇందులో మరో ముఖ్యమైనటువంటి విషయం ఏమిటంటే నదీ స్నానాన్ని ఖచ్చితంగా ఆచరించాలని చెప్పడం జరిగింది కదా. అందరికీ నదిలో స్నానం చేయడానికి అవకాశం ఉండొచ్చు, ఉండకపోవచ్చు. అటువంటి వాళ్ళు ఏం చేస్తారంటే కాశీ గంగ కానీ లేదా గోదావరి నది దగ్గరలో ఉన్నటువంటి వాళ్ళ చుట్టాలు ఎవరైనా ఉంటే వాళ్ళ దగ్గర నదీ జలాలని ఓ బాటిల్ తోటి తెప్పించుకుని ఇంట్లో పెట్టుకుని మీరు స్నానం చేసేటువంటి బకెట్లో నీళ్లు కలుపుకుని వాటితో స్నానాన్ని ఆచరించండి. అయితే అవకాశం ఉన్న వాళ్ళు ఖచ్చితంగా నదీ స్నానం చేసి తీరండి. ఇలా ఎందుకు చెప్పవలసి వస్తుంది అంటే, నదీ స్నానాన్ని ఆచరించమని ఎందుకు చెప్పారు అంటే పెద్దలు పూర్వం వివాహం జరిగిన తర్వాత దంపతుల్ని ఏదైనా తీర్థయాత్రలు చేయమని చెప్పేవారు. ఎందువలన అంటే ఆయా తీర్థాలలో ఆయా నదుల్లో స్నానాన్ని ఆచరించడం వలన అక్కడ ఋషులు తపస్సు చేసినటువంటి ప్రదేశాలు, వాళ్ళు సంచరించేటువంటి ప్రదేశాలు అవి కాబట్టి, వాళ్ళ యొక్క మంత్రోచ్చారణ జరిగినటువంటి స్థలం కాబట్టి, అటువంటి వాతావరణంలో అడుగు పెట్టడం వలన వాళ్ళ అనుగ్రహం కూడా నవవధువులకి కలుగుతుంది అని చెప్పి. నదీ జలాల్లో స్నానాన్ని ఆచరించడం వలన మరొక విశేషం ఏమిటి అంటే సత్సంతానం కలిగి పితృదేవతలు కూడా తరిస్తారు. అందుకే ఖచ్చితంగా నదిలో స్నానాన్ని ఆచరించమని చెప్పాల్సి వచ్చింది. కాబట్టి ఈ విధంగా తెలియజేయబడినటువంటి విషయాలను దృష్టిలో ఉంచుకుని రెండు విధానాలు తెలియజేయడం జరిగింది కదా. మంగళగౌరీదేవికి పసుపు కుంకుమలతోటి అభిషేకాలతోటి మంత్రాన్ని జపిస్తూ పూజించేటువంటి విధానం ఒకటి. ఆ తర్వాత నల్లటి కుండలో లవంగాలు నీరు పోసి దాన్ని గౌరీదేవిగా భావించి 1008 సార్లు ప్రతిరోజు 48 రోజుల పాటు మంత్రాలు జపించవలసినటువంటి విధానాన్ని ఒకటి. ఈ రెండు విధానాలు కూడా ఖచ్చితంగా చేసి తీరవలసిందే. ఒకటి చేసి ఇంకొకటి చేయమంటే కుదరదు. త్రికరణ శుద్ధిగా ఎవరైతే పరిపూర్ణమైన నమ్మకంతో భక్తి విశ్వాసాలతోటి సంతానం లేక బాధపడుతున్నారో ఆయా స్త్రీలు మంగళగౌరీదేవిపై భారాన్ని వేసి ఈ యొక్క పూజా విధానాన్ని అవలంబిస్తారో వాళ్ళకి ఖచ్చితంగా సత్సంతానం కలిగి తీరుతుంది. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే. ఈ విధంగా రెండు వీడియోల రూపంలో తెలియజేయబడినటువంటి విషయాలను దృష్టిలో ఉంచుకొని సంతానం లేనటువంటి స్త్రీలు తప్పక మంగళగౌరీదేవి యొక్క పూజా విధానాలని రెండింటినీ భక్తి శ్రద్ధలతో ఆచరించండి. సత్సంతానాన్ని పొందండి. ధర్మబద్ధంగా జీవించండి. జగత మాతాపిత పార్వతీ పరమేశ్వర కృపకు పాత్రులు కండి. లోకా సమస్త సుఖినో భవంతు. స్వస్తి.